news సూర్యపేట బాలమ్ల గురుకుల పాఠశాలలో ప్రిన్సిపాల్ శైల తాగింది ఆమెను అక్కడి నుంచి మా గురుకుల పాఠశాలకు ట్రాన్స్ఫర్ చేశారు మేడం పై అధికారుల నుంచి సపోర్ట్ ఉంది దాంతో ఆమె మా దగ్గర పరీక్ష పరీక్ష ఫీజులు ఫీజులు అంటూ అంటూ తీసుకుంటుంది కిచెన్ లో సామాన్లు తీసుకొని పోతుంది నన్నెవరు ఏం చేయలేరు అంటూ మా మీద ప్రతాపం చూపిస్తుంది ప్రిన్సిపాల్ మేడం ను వెంటనే సస్పెండ్ చేయాలంటూ నాగర్ కర్నూలు గురుకుల విద్యార్థులు ఆందోళన చేస్తున్నారు అసలు ఎందుకు వచ్చింది సార్ అసలు ఎందుకు వచ్చిన మాకు ఇబ్బందులు అసలు గవర్నమెంట్ ఏం చేయాలి సార్ గవర్నమెంట్ వాళ్ళకి పైసలు పంపించాలి ఆయన పంపాడు ఆయన ఎందుకు వచ్చిన ఇంత ముందు మంచి ఉన్న సార్ కేసీఆర్ ఉన్నప్పుడు ఇలాంటి విషయాలు స్టడీ విషయంలో మాకు ఇంత కూడా ఎఫెక్ట్ రాలేదు ఈ ప్రిన్సిపల్ వచ్చిన నుంచి మంచి సపోర్ట్ ఉందంటే హెడ్ ఆఫీస్ లా ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నట్టు మాకు ముంగలు ఇక్కడ మా ప్రిన్సిపల్ ని సస్పెండ్ చేయాలి మాకు ఇది ఒక్కటే సస్పెండ్ కావాలి ఏ కాలేజ్ లో పోయినా సిగ్నేచర్ ఆమె ఏ కాలేజ్ లో పోయినా ఈ కరప్షన్ ఆపదని మాకు అర్థమైంది ఇంత ముందు కూడా సూర్యపేట కాలేజ్ లో బీరు తాగుతున్నారని చెప్పేసి ఇష్యూ మీ అందరికీ తెలిసే ఉంటది ఆ ఇష్యూ అయినాక మా దగ్గరికి ట్రాన్స్ఫర్ చేస్తే మా దగ్గరకు వచ్చి వచ్చి వన్ ఇయర్ అయిపోతుంది సార్ వచ్చినప్పటి నుంచి మెస్ లో నుంచి సామాన్లు తీసుకోవడం పెళ్ళైన ద్వారా దగ్గర ఫీజు కలెక్ట్ చేయడం పదివేలు ఒక ఆయన నుంచి నాకు సగం ఇయ్యి పైసలు నువ్వు ఎగ్జామ్ రాయాలంటే అంత సగం పైసలు ఇవ్వాలని డిమాండ్ చేస్తుంది సార్ లీజులు తీసుకున్న వాళ్ళకి అసలు ఆమె ఫీజే కట్టకుండా అడ్మిషన్ ఫీ కట్టినా దోస్త్ ఫీ కట్టిన నాలుగు ఐదు వేలు కట్టించుకుంటుంది సార్ అది కూడా డైరెక్ట్ ఆమె కొట్టించుకోదు హౌస్ హౌస్ మేడం వాళ్ళకి కొట్టించుకొని ఆమె అకౌంట్ కి ట్రాన్స్ఫర్ అవ్వకుండా ఉండాలి పెట్టే చాలా మేడం వాళ్ళు ఆ కాలేజ్ లో చాలా మేడం వాళ్ళు ఆ మేడం కి చాలా సపోర్ట్ చేస్తున్నారు ఆ మేడం కి చాలా మంది సపోర్ట్ ఉన్నారు బయట వాళ్ళు చాలా పవర్ ఉందంటే ఏమంటే మమ్మల్ని అన్నారు నా మీద కేసు పెట్టుకుంటారా పెట్టుకోండి ఏం చేసుకుంటారా చేసుకోండి నేను కూడా ఎస్సీనే నేను కూడా మాదిగానే నేను కూడా అంబేద్కర్ బిడ్డనే అని ఆమె అన్నది మేము కూడా అంబేద్కర్ బిడ్డనే మేము కూడా లేవు మీరు ఇంత పెద్ద పొజిషన్ లో ఎంత కరప్షన్ చేస్తారు మళ్ళీ గ్రూప్ వన్ ఆఫీసర్ అంట సార్ ఏ గ్రూప్ వన్ ఆఫీసర్ సార్ ఇదే సార్ గవర్నమెంట్ చేసేది గవర్నమెంట్ అసలు పైసలు లేకు మేము వచ్చింది పేదవాళ్ళు ఇక్కడ వచ్చింది మేము వచ్చింది ఇక్కడ ఫీజు కోసం మళ్ళీ గవర్నమెంట్ ఇవ్వకపోతే మేము ఏడుకోవాలి